Hi, good afternoon to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. మనం చూస్తున్నాము ఇవాళ కడప జిల్లా Badvel పట్టణంలోని Badvel పట్టణ భారతీయజనతాపార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారి ఆహ్వానం మేరకు బీజేవైఎం కడప జిల్లా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారు ఇక్కడికి రావడం, భరతమాతకి పూలదండ వేసి సత్కరించడం మనం చూస్తున్నాము. భారతీయజనతాపార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు Badvel పట్టణ హై స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి భరతమాత విగ్రహం దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే Badvel పట్టణంలోని ఎన్జిఓ హోంలో భారతీయజనతాపార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించబోతున్నారు. బీజేపీ Badvel పట్టణ కమిటీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారు, ఉపాధ్యక్షురాలు కటారు కిరణ్ కుమారి గారు, అలాగే మద్దిశెట్టి ప్రసాద్ రాయల్ గారు వీరి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ మరి కొద్దిసేపట్లో పార్టీ జెండాను ఎగరవేయబోతున్నారు. బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేయడం ఇక్కడ గొప్ప కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయజనతాపార్టీ కార్యకర్తలు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శుల యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అయితే జరుగుతుంది. అలాగే మన ఈ యొక్క సమావేశం గురించి బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై అని నినాదాలు చేయడం. అలాగే ఈ యొక్క సమావేశం గురించి ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారు మాట్లాడుతూ భారతీయజనతాపార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని Badvel పట్టణంలో ఘనంగా నిర్వహించుకుంటున్నామని తెలిపారు. మనము ఇక్కడ చూడొచ్చు, ముఖ్య అతిథిగా బొమ్మన విజయ్ గారు పాల్గొనడం, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, ప్రతి ఒక్కరూ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావడం, అలాగే భారతీయజనతాపార్టీ జెండాను మరి కొద్దిసేపట్లో ఆవిష్కరించడం అయితే జరుగుతుంది. మనం మన భారతీయజనతాపార్టీ Badvel పట్టణ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయలు గారి ఆహ్వానం మేరకు బొమ్మన విజయ్ గారు ఇక్కడికి రావడము, వారు మాట్లాడడం అయితే జరుగుతుంది. బీజేపీ పార్టీ ఆవిర్భావానికి పునాది వేసినటువంటి మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ బీజేపీ పార్టీ పేదల కోసం ఏర్పడిన పార్టీ, దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి ఏకైక పార్టీ అని ఆయన తెలియజేశారు.
అలాగే ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ రూరల్ అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, Badvel అసెంబ్లీ కన్వీనర్ బీజేఎంల భాస్కర్ రెడ్డి, ఉపాధ్యక్షురాలు కటారి కిరణ్ కుమారి, తుడిమెల్ల విజయలక్ష్మి, పట్టణ ప్రధాన కార్యదర్శి ముఖం శ్రీనివాస్ పాల్గొనడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ గుమ్మా వెంకటరమణ యాదవ్, సుంకర తిరుపతి రెడ్డి, దాసారెడ్డి గారి సాయి కుమార్, అధికారి సుబ్రహ్మణ్యం, కొనిదెల స్వర్ణలత, సనవాల బాలచన్నమ్మ, తులసి వెంకట శివానంద, రేవల్ల నారాయణ గారు, గజ్జల సుబ్రహ్మణ్యం గారు, తురిమెల్ల వీరలక్ష్మి, అలాగే వీరు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అయితే జరిగింది. భారతీయజనతాపార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ భరతమాత విగ్రహానికి పూలమాలలు వేసి ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండాను ఆవిష్కరించి బొమ్మన విజయ్ గారు మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు మనతో పట్టణ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్ గారు మాట్లాడతారు.
బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకు ఇక్కడ సమావేశమయ్యామంటే బీజేపీ పుట్టినరోజు. మనం ఏ విధంగా అయితే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈరోజు వచ్చేసి బీజేపీ ఆవిర్భావం వచ్చేసి బీజేపీ పార్టీ పుట్టి 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 46వ సంవత్సరంలోకి అడుగు పెడతాము. ఈ 45 సంవత్సరాలు పార్టీ ముందు ఏ విధంగా ఉంటుంది?
వేదిక మీద ఉన్నటువంటి మన Badvel టౌన్ సుపరిచితులైనటువంటి మన రామసుబ్బయ్య అన్న కుమారుడు అన్నగారికి, బొమ్మన విజయ్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే హిందూ భావం అంటే ఏంటో ప్రతి ఒక్క పల్లెలో చాటి చెప్తూ ప్రతి ఒక్క ఆదివారం మన హిందువులు ఎలా ఉండాలి అని చెప్పే మహనీయుడు రామకోటి రాజు గారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మొట్టమొదటి మేరకు మన పార్టీలో చేరినటువంటి వీరలక్ష్మి గారికి కూడా నా వెంకటయ్య నగర్లోనే మన ఉపాధ్యక్షురాలు కటారు కిరణ్ కుమార్ గారికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే రూరల్ అధ్యక్షుడు మన నాగేండ్ల వెంకట సుబ్బారెడ్డి గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. గోపవరం మండలంలో ఉన్నటువంటి అన్న వనం నరసింహులు గారికి, ఈయన ఇంతకుముందు మన అసెంబ్లీగా ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తున్నారు మన బీజేపీ తరఫున, వారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అందరికి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మొట్టమొదటిసారిగా నన్ను కన్నటువంటి నా తల్లిదండ్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ముఖ్య విషయం ఏంటంటే ఈ Badvel పార్టీలో, ఈ Badvelలో భారతీయ జనతా పార్టీలో చేరాలనే నాకు ఎటువంటి సంకోచం లేకుండా ఎందుకు చేరాలని ఆలోచన వచ్చిందంటే, ముందు ఎన్నో ఎన్నో పార్టీలు ఉండేవి, ఎంతోమంది ప్రజలను ఏదో ఒక విధంగా హింసించే వాళ్ళు ప్రతి ఒక్క పార్టీలో ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఎటువంటి వివక్ష లేకుండా ముఖ్యమంత్రి వాళ్ళ నాయన ఉంటే వాళ్ళ కొడుకే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే కోరికలు ఉండేవి. ప్రధానమంత్రి వాళ్ళ నాయన ఉంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాయన ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీలో కుటుంబ వివక్ష లేకుండా ఎవరే కానీ తండ్రి ఉన్నాడు వాళ్ళ కొడుకులే ఉండాలనేది ఆలోచన లేకుండా ఎవరైనా కూడా చిన్న వ్యక్తి కూడా పోటీ చేయొచ్చు అనే ఆలోచన ఉండేటువంటిది భారతీయ జనతా పార్టీ. మనకి ఇంతకుముందు మాణిక్యాలరావు గారని మనకు ఎండోమెంట్ ఒక ఆయన ఎండోమెంట్ మంత్రి ఉండిండు. ఆయన కూడా చిన్న సైకిల్ షాప్ రిపేర్ చేసుకుంటే ఆయన కూడా ఒక మంత్రి అయినాడంటే గిన చాలా ఈ పార్టీలోనే అవుతుంది, మిగతా పార్టీల్లో కాదు. భారతీయ జనతా పార్టీలో మనం చేయాల్సిందంతా కింద స్థాయి నుంచి కష్టపడాలి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ మన ప్రజల దగ్గరికి చేర్చగలగాలి. మనం చెప్పాలి వాళ్ళకి వెళ్ళి. స్టోర్ బియ్యం ఇచ్చేది మనమే, విశ్వకర్మ యోజన ఇచ్చేది మనమే, మహిళలకు చిన్నపిల్లలకు ఇస్తారు కదా పాలబడి అనేది, అవి కూడా ఇచ్చేది మనమే. ప్రతి ఒక్కటి ఇటువంటి 86 పథకాలు ఉన్నాయని నిన్న మన మంత్రి గారు కూడా చెప్పారు. ఇటువంటి పథకాలన్నింటినీ మనము ప్రజల్లోకి తీసుకెళ్ళాల. ఏ ప్రభుత్వం అన్నా ఉంటాయి ఎన్ని ఓకే, ఇక్కడ ఉండే ప్రాంతీయ పార్టీ ఉండే ఓకే, వాటిని మనము డిస్టర్బ్ చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటినన్నిటినీ మనము పేద ప్రజలకు విశ్వకర్మ యోజన ద్వారా ప్రతి ఒక్కరికి చేర్చి వాళ్ళందరినీ అభ్యున్నతికి పాటుపడి చిన్న స్థాయిలో ఉండే వాళ్ళని ఒక ఉత్తేజవంతులు చేసి వాళ్ళను ఒక స్టేజ్లోకి, అంటే కింద స్థాయిలో లేకుండా వాళ్ళను ఒక లక్షాధికారి చేయడం ఉండాలని మన భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్క మహిళా సభ్యురాలందరూ కోరుతున్నారు. ఎందుకంటే మహిళలే ముందు వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అమ్మా మనకి ఈ పథకం వస్తుంది, మీకు భీమా వస్తాడే లేదా, మీకు అవి వస్తాడే, అన్ని పథకాలు మాట్లాడేది ఆడకూతురులే. అందుకే మేము మహిళలకే ప్రాధాన్యత ఇచ్చాం. మా Badvel కమిటీలో నలుగురు మహిళలను ఏర్పరిచాము. మొట్టమొదటిసారిగా కిరణ్ కుమారి గారిని, అలాగే రెండోసారిగా వీరలక్ష్మి గారిని, అలాగే కార్యదర్శులుగా కొణిదెల స్వర్ణలత గారిని, అలాగే మన సనమాల చెన్నమ్మ గారిని కూడా ఈ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. వీరందరి సహకారంతో మహిళలు, ఇంతమంది మహిళలు ఏ పార్టీకి రారు. వాళ్ళు డబ్బులు ఇచ్చో ఏమేమో చెప్తే కానీ వాళ్ళకి రారు. కానీ భారతీయ జనతా పార్టీ అంటే మేముంటాం, మీకు వెన్నుదన్ని ఉండాం అని ప్రతి ఒక్కరు చెప్పి మాకు ఎక్కడికి పోయినా కూడా మాకు నీరాజనలు పలుకుతారు. అందుకే భారతీయ జనతా పార్టీలో మేము పనిచేయాలంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ ఈదికి పోయినా మా జెండా ఎగురుతుంది అని మేము చాలా ఆశిస్తున్నాము. 36, 35 వార్డులలో 64 పోలింగ్ బూతుల్లో ప్రతి ఒక్క మహిళను కదిలిస్తే గిన ప్రధానమంత్రి గారి, మోదీ గారి ఆ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయని ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు మాదిరిగా మీడియా లేకపోతే తెలిసేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా ఈ మోదీ గారు చెప్పేటువంటి ఈ పథకాలు ప్రతి ఒక్క మహిళకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనం అందరం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆమె బేటీ పడావో బేటీ బచావో అనే కార్యక్రమం కానీ మిగతా ప్రతి ఒక్క కార్యక్రమాలు మన మోదీ గారు ప్రవేశపెట్టేటి అన్ని ప్రతి ఒక్క మహిళకు చేరుతూ ఉంది. మీరు కూడా ప్రతి ఒక్క మహిళలు కూడా అందరికీ చెప్పి దాన్ని చేర్పించాలి. ఎందుకంటే మా ఇంటికి ప్రతి ఒక్క హోమ్ మినిస్టర్ మహిళే. హోమ్ మినిస్టర్ అంటే మా ఇంటి మినిస్టర్ ఆమె. ఆమె ఏం చెప్తే అది జరుగుతుంది. అందుకే మేము ఇక్కడికి రావాలంటే కానీ మా వాళ్ళ పర్మిషన్ ఉండాలా. నువ్వు పో, నువ్వు ఏదైనా మీటింగ్లో పాల్గొని అంటే మనము రెడీగా అన్నం కానీ పొద్దున్న టిఫిన్ చేయాలనే కానీ మన భార్య పంపిస్తేనే మనం పోగలుగుతాం. అందుకే మహిళలే ముందుండాలి. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై మీ పార్టీలో మీరు ప్రతి ఒక్క బీజేపీ పార్టీకి సహకారం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు మనం బీజేపీకి పార్టీకి ఓటేయాలి అంటే ఒకటే ఒక ఆలోచన అందరికీ చెప్తాను సార్. మనము ఇప్పుడు ఒక ఎన్నో తరాల నుంచి మన రామాలయం అనేది లేదు. లేని దాని 500 సంవత్సరాల నుంచి కిలపడిపోయిన రామాలయాన్ని మన మోదీ గారే తెచ్చి దాన్ని నిలబెట్టి ఎవరు లేరు, దాన్ని సాహసించలేరు. ఇది నిజం. కానీ మన మోదీ సార్ గారు ఈ ఒక కార్యక్రమే కాకుండా మహిళలకు ఇంకొకటి చేశారు. ముస్లిం మహిళల్లో చాలా